ఎక్కడైనా ఏం చేసి ఏమైతుందనేది మాకే అర్థం కానటువంటి ఆగమ్య పరిస్థితిలో ఉన్నాం సార్.
లాస్ట్ మహిళా ఉపాధ్యాయులు కాళ్ళ మీద కూడా పడ్డారు సార్.
కాళ్ళ మీద పడి మొక్కినాం సార్. కవితా మేడంకు మా యొక్క బాధను వివరించినాము, సునీతా లక్ష్మారెడ్డికి చెప్పినాము, తర్వాత మన కవితా మేడం దగ్గరికి వెళ్ళినాము, ఆమెకు మొత్తం సమస్య గురించి విన్నవించడం జరిగింది.
కాళ్ళ మీద కాళ్ళ మీద పడ్డారు కూడా, అయినా కూడా కనికరించలేదు సార్ మొత్తం.
ప్రతి ఒక్కరి దగ్గర సార్, జీవన్ గౌడ్ అయినా, వినోద్ కుమార్ అయినా, దయాకర్ రావు అయినా, వినయ్ భాస్కర్ అయినా, ప్రతి ఒక్క ఎమ్మెల్యే, మేము తిరిగిన ఎమ్మెల్యేలు హరీష్ రావు దగ్గరికి ఒక యాభై అరవై సార్లు వెళ్ళినాం.
ఈవెన్ కార్పొరేటర్ కాదు మొదలు పెడితే మేయర్ వరకు కూడా మేము వాళ్ళను
మా లోకల్గా ఉన్నటువంటి కార్పొరేటర్, మా లోకల్గా ఉన్నటువంటి ఎమ్మెల్యే, మా లోకల్గా ఉన్నటువంటి కలెక్టర్ ఆఫీస్లో ప్రతి ఒక్క దగ్గరికి వెళ్ళి మా యొక్క సమస్య గురించి మీకు అప్లికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఎలాంటి దానికి పరిష్కార మార్గం అనేది అసలు ఏమాత్రం ఆలోచించకుండా ఊరికైనా బ్లాక్ చేసినామని అన్నారు. కానీ దాన్ని ఏ కారణంతో బ్లాక్ చేసిండ్రు, దానివల్ల మాకు సరి అయినటువంటి కారణం ఏమి చూపలేదు సార్, ఏమి ఇవ్వట్లేదు ఏమి ఇవ్వట్లేదు.
మీకు రీజన్స్ ఏమి ఇస్తలేరు, ఏమేమి చూపిస్తారు?
కేవలం మొన్న ఎలక్షన్లో ఎమ్మెల్సీ ఎలక్షన్లో భాగంగా వాళ్ళ యొక్క ఓట్ల కొరకు కేవలం ఆరు వందల పదిహేను మంది స్పౌ స్పౌజ్ ఉపాధ్యాయులైనటువంటి స్కూల్ అసిస్టెంట్లకు మాత్రమే ఇవ్వ ఇచ్చారు.
కొంతమంది స్కూల్ అసిస్టెంట్లకు మాత్రం కొంతమందికి కొంతమందికి అందరికి ఇవ్వలేదు.
కొంతమందికి అందులో కూడా అందరికి ఇవ్వలేదు. ఎస్జిటీలకు ఇప్పటివరకు మా పదమూడు జిల్లాల నుండి ఎవరికి కూడా ట్రాన్స్ఫర్ కాలేదు సార్. ఇట్లా ఎందుకు, ఏమవుతుంది అసలు, ఏం అర్థం కానటువంటి ఆగమ్య గోచరంలో ఉన్నాం సార్. ఇప్పటికైనా మా తెలంగాణ ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది
సో మీరు ఈ గవర్నమెంట్ మీద కోరుకుంటున్నారు కనీసం
ఆశ
కోరుకుంటున్నాం, కొంచెం మా మనవిని ఆలకించండి, మా యొక్క సమస్య గురించి ఒక్క నిమిషం, ఒక ఐదు నిమిషాలు మీకు టైం కేటాయించండి సార్.
ఒక్క ఏదైనా చేస్తారని.
మీకు ఎట్లా ఎన్నో కారణం ఎన్నో సమస్యలు ఉన్నాయి, మాది ఇది పెద్ద సమస్య కాదు సార్,
అవును, చాలా చిన్న సమస్య.
ఆర్థికపరమైన సమస్య, జస్ట్ సర్వీస్ పరంగా మ్యాటర్ సార్.
ఆర్థికపరమైనటువంటి కారణం కూడా కాదు, సర్వీస్ మళ్ళీ జూనియర్లు అయినటువంటి మహిళా ఉపాధ్యాయులమే చాలా దూరంగా వెళ్ళినాం సార్.
అవును.
ఎందుకంటే మేము అసెస్మెంట్ చేసుకున్న అప్లికేషన్ ఇవ్వడానికి కూడా మాకు టైం ఇవ్వలేదు. త్రీ త్రీ వన్ సెవెన్ అలొకేషన్లో భాగంగా మా దగ్గర నుండి ఆప్షన్స్ తీసుకున్నారు.
త్రీ వన్ సెవెన్ అలొకేషన్లో భాగంగా first one six one six double five memo memo ప్రకారం ఫస్ట్ ఉపాధ్యాయ దంపతులకు అలొకేషన్ చేయగానే మిగిలిన పోస్టులను
అసలు విత్
పాజ్ చేసిన తర్వాత వేరే వాళ్ళకి ఇవ్వాలి సార్.
చేయాలి. కానీ ప్రభుత్వం ఏం చేసిందంటే ఫస్ట్ ఉపాధ్యాయ దంపతులకు చేయకుండా మిగిలిన ఉపాధ్యాయులు చేయడం వల్ల ఏమైందంటే పది పదమూడు ఉపాధ్యాయ దంపతులందరూ కూడా వేరు వేరు జిల్లాలకు అలాట్ కాబడ్డారు సార్. దాని మళ్ళీ దానిలో కొంతమంది పదమూడు పంతొమ్మిది జిల్లాలలో ఏం చేసిందంటే స్పౌజ్ బదిలీ చేపట్టిండ్రు. పదమూడు జిల్లాలలో స్పౌజ్ బదిలీ నిలిపివేసింది సార్. పదమూడు జిల్లాల్లో కూడా దాదాపు సరిపోయే ఖాళీలు ఉన్నాయి సార్.
అసలు ఖాళీలు కూడా ఉన్నాయి సార్,
ఇటు
గత ప్రభుత్వము మొన్నటికి మొన్న కూడా ఆరు వేల సుమారు ఆరు వేల నుంచి ఏడు వేల మంది వీఆర్ఏలను వాళ్ళను సూపర్ న్యూమరీ పోస్టులు క్రియేట్ చేసి వాళ్ళని రెగ్యులర్ వాళ్ళకి పోస్టింగ్ చేయడం జరిగింది సార్.
ఖాళీలు కూడా ఉండి కూడా అవును
మాది సంఖ్య కొద్దిగా ఎక్కువ ఉండొచ్చు, కానీ సంఖ్య కొద్ది మందికి ఒక వంద రెండు వందల సూపర్ న్యూమరీ పోస్టులు క్రియేట్ చేస్తే ప్రభుత్వం మీద పడేటువంటి ఆర్థిక భారం పెద్దది ఏం కాదు సార్.
క్రియేట్ కూడా
ఇది వాస్తవంగా ఆర్థికపరమైన సమస్య కూడా కాదు సార్. ఈ ప పదమూడు జిల్లాలలో రాబోయే మార్చి రెండు వేల ఇరవై నాలుగు నుంచి రిటైర్మెంట్లు చాలా ఉంటాయి సార్. చాలామంది సీనియర్ ఉపాధ్యాయులందరూ కూడా ఈ పదమూడు జిల్లాలకు ఎక్కువ ఉన్నారు.
చాలా ఉన్నాయి సార్.
వాళ్ళు రాబోయే two thousand twenty four మార్చి నుంచి రిటైర్మెంట్ అవుతాయి కాబట్టి ఏమన్నా సూపర్ న్యూమరీ పోస్టులు క్రియేట్ చేసినా కూడా ఆ ఉపాధ్యాయుల తర్వాత రిటైర్మెంట్ అయిన వాళ్ళలో అడ్జస్ట్ చేస్తారు సార్.
వరకల్లా చాలా ఖాళీలు ఏర్పడతాయి.
ఈ గత ప్రభుత్వము మేము ఎన్నోసార్లు మేము డైరెక్ట్ రిమిటెడ్ చేసాము. ముఖ్యమంత్రులకి, మన మంత్రులకు, ఎమ్మెల్యేలకు, చాలామంది ఈవెన్ నగర స్థాయి కార్పొరేటర్ మొదలు పెడితే మంత్రి వరకు, ఎడ్యుకేషన్ మినిస్టర్ వరకు కూడా మేము ఎన్నో సందర్భాలు కొన్ని వందల సార్లు రిప్రజెంటేషన్ చేయడం జరిగింది సార్.
సోమేష్ కుమార్ సార్ దగ్గర కూడా వెళ్ళి చెప్పినాము
కానీ ప్రభుత్వం మా మీద కనికరం చూపెట్టలేదు సార్. ఈ కొత్త ప్రభుత్వం వచ్చింది మా అని మాకు ఆశ ఉన్నది సార్. ఈ కొత్త ప్రభుత్వంలోనైనా ఈ పదమూడు జిల్లాల ఉపాధ్యాయ బదిలీలు చేపట్టి మమ్మల్ని అందరినీ కూడా ఆందోళన మనకు ఆనందం కలిగిస్తారని మేము కోరుకుంటూ revanth reddy గారి మీద మేము చాలా నమ్మకం పెట్టుకున్నాం సార్. సార్ కూడా
ఆల్రెడీ జీవో ఇచ్చారు సార్. స్పౌజ్ చేసిన తర్వాత మిగతా వాళ్ళని చేయమని ఇచ్చారు.
జీవో ఇచ్చారు.
ఆ జీవోని పక్కకు పెట్టేసి పదమూడు జిల్లాలలో జూనియర్లను తీశారు సార్. యాక్చువల్ నేటివిటీ తీసుకోవాలి సార్. నేటివిటీ తీసుకొని చేయాలి. తీయక సీనియర్ తీసుకున్నారు. సీనియర్ తీసుకున్న ఈ పదమూడు జిల్లాలో అంతా సీనియర్లు ఉన్నారు. స్పౌజ్లు అంతా జూనియర్స్ అంతా వేరే జిల్లాలకు వెళ్ళిపోయారు సార్.
మహిళా ఉపాధ్యాయులంతా జూనియర్లు కాబట్టి వాళ్ళు దూర ప్రాంతాలకు వెళ్ళడం జరిగింది సార్. ఆ తర్వాత జెన్ టీచర్లు ఏమో కొంచెం మాకంటే సీనియర్లు ఉంటారు కాబట్టి వాళ్ళు ఏమో కొంచెం దగ్గరలో ప్రాంతాల్లో ఉండడం జరిగింది సార్.
ఈ పదమూడు జిల్లాలో చాలా వేకెన్సీస్ ఉన్నాయి సార్.
దానివల్ల
ఇంకా అవుతాయి కూడా. ఇప్పుడు ఈ మార్చి నుండి వేకెన్సీ స్టార్ట్ అవుతాయి సార్. రిటైర్మెంట్ స్టార్ట్ అవుతాయి. అలా కూడా అలొకేట్ చేయొచ్చు సార్ వీళ్ళందరినీ కూడా. కానీ గవర్నమెంట్ ఇప్పుడు ఏం చేస్తారు, కొత్త గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మాకు చేస్తారని ఆశ ఉన్నది సార్. కాబట్టి ఇప్పుడు గవర్నమెంట్కి విన్నవించుకుందామని వచ్చాం సార్, అంతే.
thank you sir.
Okay, no problem.